Sammakka Saralamma జాతరకు తండోపతండాలుగా భక్తులు తరలి వస్తున్నారు. ములుగు జిల్లా medaram జాతరకు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు జంపన్న వాగు వరకు చేరుకున్నారు. జంపన్న వాగు నుంచి medaram మిద్దెల వరకు సాగుతుంది. అయితే ఈ రోజు నుంచి, ఈ రోజు మొదలైన ఈ జాతర 4 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ 4 రోజుల పాటు ఇటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా తండోపతండాలుగా భక్తులు medaram జాతర మొక్కులు తీర్చుకునేందుకు తరలి వస్తున్నారు. అయితే వారి మొక్కులు అక్కడ పూర్తిగా బెల్లంతో తీర్చుకుంటారు. బెల్లం బంగారంతో అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారు. అయితే వారి తూకం వేసుకొని ఆ బంగారాన్ని కూడా పంచుతుంటారు. ఇదంతా కూడా ఈ 4 రోజుల పాటు తండోపతండాలుగా భక్తులు లక్షల సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికోసం ప్రత్యేకంగా అధికారులు ఇటు పోలీస్ శాఖ నుంచి కమాండ్ కంట్రోల్ రూమ్లు 2, పోలీస్ సిబ్బంది 14,000 మంది పాల్గొంటున్నారు. అలాగే హెల్ప్ డెస్కులు 12, పారిశుద్ధ కార్మికులు 4,000 మంది ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే నియంత్రికలు 270, విద్యుత్ దీపాలు 10,000 వరకు ఏర్పాటు చేశారు. ఉచిత వైద్య వైఫైలు 20, తాగునీటి కోసం 7,000 నల్లలను ఏర్పాటు చేశారు. ఆ దుస్తులు మార్చుకునేందుకు 135 గదులు, అలాగే గజ ఈతగాళ్ళను ఎక్కడైనా ప్రమాదం జరిగితే వారిని కాపాడేందుకు 210 మంది, తప్పిపోయిన వారి కోసం 6 కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే వసతి షెడ్లు 8, హెలికాప్టర్లను మూడింటిని ఏర్పాటు చేశారు. అయితే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. నిఘా నేత్రంతో వారిని అందరినీ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా వారి తరతరాల నుంచి వస్తున్న ఆచారాన్ని సమ్మక్క సారలమ్మ ఈ జాతరకు ప్రతి ఏడు వస్తుంటామని చెప్పి భక్తులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
సమ్మక్క సారక్క జాతర ఉంది అక్కడ. మేము ప్రతి 2 సంవత్సరాలకు ఒక్కసారి వెళ్తాం అక్కడికి. చాలా బాగా అనిపిస్తది. పిల్లలు ఎత్తు బెల్లం కూడా పంచొచ్చు. ఎప్పుడెప్పుడు వెళ్తానే ఉంటాం 2 సంవత్సరాలకు ఒక్కసారి. చాలా బాగుంటది అక్కడ సమ్మక్క సారక్క జాతర.